హలో అందరికీ, welcome back to our channel Ganga Village Vlogs. అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. చూడురి, ఇవాళనైతే వరి కోస్తున్నాము. మా వర్షనైతే మిషన్ కోసం అయితే ఒక 2-3 రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నాము. సరే ఇక ఫైనల్గా రాత్రి బావాళ్ళు దాని చుట్టూ తిరగంగా తిరగంగా ఫైనల్గా వచ్చేసింది. ఇక్కడ కోసిన వరి వచ్చేసి నైట్ కోసిరు అన్నట్టు. సైలపుంట అయితే చాలానే వరి అయితే పోయింది, ఎందుకంటే ఈ ఫినిషింగ్ దగ్గరకు ఉంది, అందుకని చెప్పేసి కొయ్యరాక అట్లా వదిలిపెట్టింది. కొంత సౌడు భాగం కూడా ఉండుండే, సౌడుకి ఆ మిషన్ వెళ్ళకపోయేసరికి కాస్త లేట్గా అంటే వదిలిపోయింది అన్నట్టు. ఇవాళ అయితే నేను ఇక వరి కోసానికి అయితే వచ్చిన. ఇప్పుడు మిషన్తోనైతే టక్క టక్క వెళ్ళిపోవాలి. చూడురి, ఇప్పుడైతే ఒక మిషన్ డబ్బా అయింది. ఇక ఇక్కడనైతే ట్రాక్టర్ తీస్తున్నాడు చూడండి. ఒక 2-3 ట్రాక్టర్లు అయితే వచ్చినాయి. ఇవాళ మొత్తము ఫినిష్ చేయాలంటే ఇంకా ఎట్లా అవుతుందో చూడాలి. ఫైనల్గా ఇప్పుడు మిషన్ డబ్బా అయితే అందులో పోస్తున్నారు ట్రాక్టర్లో. ఇంకా వరి కోసుడు ఇక అయిపోయే వరకు టెన్షన్ టెన్షన్ ఉంటుండే. ఇక నైట్ వచ్చేసి కొద్దిగా చినుకులు రాలుతుండే. ఇక మస్తు భయం అనిపించింది, ఏందబ్బా ఇక వర్షం వస్తుంది అని చెప్పేసి ఇంకా ఆశ అయితే వదిలిపెట్టేసుకొని ఊరుకున్నాము, అట్లా అయిపోయింది. సరే ఇక దేవుడి దయ వల్ల ఇక వర్షం అయితే ఆగిపోయింది. ఇక వరి కోత అయితే స్టార్ట్ చేసినాము. వర్షం చినుకులు ఆగిపోయిన తర్వాత స్టార్ట్ చేసినాము. ఇక నైట్ నుంచి అయితే బావ వేరే వాళ్ళకి కోస్తుంటే అక్కనే ట్రాక్టర్కి అయితే వచ్చిండు. ఇక అన్నం అయితే తీసుకొని ఇక బండి మీదనైతే తీసుకొని వచ్చిన. ఇక చూడుర్రి అన్నం అయితే తిన్నాక ఇంకా ఇక్కడ చూడండి, వేరే మా ఈ పొలంలోనైతే ట్రాక్టర్ మొత్తం ఒక 2 డబ్బాల మిషన్ డబ్బాల వడ్లు అయితే పోసినాము. ఇక అది వచ్చి కొంచెం ఇక్కడ పదును మామూలుగా ఉందని తీసుకొస్తే అది వచ్చి అందులోనే కూర్చుంది, అంటే దిగబడింది. ఇంకా చూడుర్రి గడ్డి వేసి ఇక తీద్దామని అయితే చూస్తున్నారు. ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక వరి కోసి అయిపోయినాక ఇక టెన్షన్ టెన్షనే ఉంటుంది. ఇక నాటు పని అయినా వరి కోత పని అయినా ప్రతిది అన్నట్టు. ఇక అన్న అయితే మంచిగా గడ్డి వేస్తే వెళ్తుంది అని చెప్పేసి ఇక టైర్ల కిందనైతే గడ్డి వేసిర్రు. ఇంకెళ్తుందా వెళ్ళదా చూడాలి. ఇక్కడనైతే మిషన్ అయితే కోస్తుంది చూడండి. ఈ ట్రాక్టర్లు ఇట్లా దిగబడితే మస్తు రిస్క్ అయితే యాష్ట యాష్ట అనిపిస్తుంది మనిషికైతే. ఇక ఫైనల్గా ఇక ఎట్లా వెళ్తుందో చూడాలి. ఎంత ట్రై చేసినా అయితే రానే రావట్లేదు చూడండి. అసలు ఈ మూల కొద్దిగా పదును ఆరనట్టుంది, అందుకని చెప్పేసి ఇక్కడ దిగబడిపోయింది.
మిషన్ అయితే కోస్తుంది చూడండి. ఇంకా ఈ వరి కోత మిషన్ ఫస్ట్లో గడ్డి కోసం అని చెప్పేసి ఈ మిషన్తోనైతే కోయించాల్సి వచ్చింది. చూడండి, ఇంకో ఫైనల్గా మళ్ళా కూడా ఇంకో ట్రాక్టర్ అయితే దిగబడింది. ఆ ట్రాక్టర్ని అయితే అటో ఇటో మెల్లగా తీయనైతే తీసినాము. ఇక దిగబడిన ట్రాక్టర్ పోవాలంటే మస్తు కష్టం అనిపిస్తుంది. చూడండి, ఒక ట్రాక్టర్తో ఒక ట్రాక్టర్ నెడదామని చెప్పేసి అనుకుంటే అది అస్సలే రాలేదు. తర్వాత వరి కోత మిషన్తోనే ఒక ఏంటిది వైర్ లాంటిది కట్టి ఇక వరి కోత మిషనే బయటికి అయితే తీసింది. ఆ వీడియో అయితే అసలు పెట్టలేదు, ఎందుకంటే ఇంతలో దిగబడింది కదా, కొంచెం టెన్షన్ ఉండే వీడియో తీయలేకపోయినా. చూడుర్రి, ఇంకా అట్లా కూడా రావట్లేదు. ఇంకా మళ్ళీ ఫైనల్గా వరి కోత మిషన్తోనైతే తీసిర్రు అన్నట్టు. చూడండి, ఇంకా అక్కడ చూస్తున్నారు. అక్కడ ముందు పదును లేని కాంచి ట్రాక్టర్ వెళ్ళిపోవాలని చెప్పేసి దారి అయితే చూస్తున్నారు అక్కడ నుంచి. ఈ పొలంలోనైతే కొద్దిగా సౌడు ఉంటుంది కాబట్టి కొంచెం జర ఇబ్బందిగానే ఉంటుంది. ఇక ఫైనల్గా అటో ఇటో ఇక మళ్ళీ ట్రాక్టర్ బయట పెట్టే వడ్లు పోద్దామని చెప్పేసి ఇక బయటికైతే తోలుకొని పోతుండు పదును లేని దగ్గర నుంచి అన్న అయితే. ఇక మళ్ళా ఇంకో సైడ్ కూడా ట్రాక్టర్ మళ్ళా దిగబడింది. ఇంకా మళ్ళీ మిషనే బయటికి తీసింది. చూడుర్రి, ఇక్కడనైతే మిషన్ అయితే కోసుకొస్తుంది. ఇక్కడ సైడ్ సౌడు ఉండేసరికి వాటర్ అనేది కొంచెం తక్కువ అయిపోయింది మూలకి. వాటర్ పెడితే ఏమవుతుందంటే అసలు ఆ సౌడు అనేది ఒక మానం కారదు. అందుకని చెప్పేసి మిషన్ పోరాదు. లాస్ట్ టైమే చాలా నాన్న నేనే కోసినాము వరి. ఇక అట్లా పోయకపోతే మిషన్ ఆ కొంచెం దానికి రావాలంటే కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అందుకని చెప్పేసి బావ అయితే ముందుగానే వాటర్ అయితే ఈ సౌడు మడికి ముందుగానే ఆ మళ్ళా కంటే ముందుగానే దీనికి ఆఫ్ చేసిండు అన్నట్టు, తడి తప్పినాం. ఇంకా అట్లుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఏంటి మీరు చెప్పేదంతా వినాలా, దేనికి యూజ్ లేదు ఏమిటి అని చెప్పేసి అంటుంటారు. ఈ కష్టం చూస్తే తెలుస్తుంది మీకు, చేస్తే తెలుస్తుంది, చూస్తే తెలియదు. ఇంకా చూడండి, ఇక్కడ ముందుంది కదా సౌడు మడి, మధ్యలో అక్కడ నుంచి అయితే మిషన్ సాగదు. ఇక మనం అయితే వెళ్ళి కొయ్యాల్సిందే. ఒక 5 నిమిషాలు అయితే చెట్టు నీడకైతే వచ్చిన కొన్ని వాటర్ తాగేసి ఇక అక్కడికి వెళ్ళవలసిందే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కోసిన వడ్లన్నీ కూడా తీసుకొని వచ్చినాము. తీసుకొచ్చి మార్కెట్ దగ్గరనైతే పోసినాము. చూడండి, మా ఆయన అయితే పాపం నైట్ నుంచి నిద్రే లేదు, నిద్ర పోయిందే లేదు. 2-3 రాత్రులు అట్లనే అయింది. ఇంకా నీళ్ళు పెట్టడానికి కూడా అసలు ప్రతిరోజు ఎండ, సమ్మర్ సీజన్ కదా, ఇంకా వాటర్ కూడా కొద్దిగా ఇబ్బందే ఉంటుంది కాబట్టి ఇక డైలీ డే అండ్ నైట్ కష్టపడితే వచ్చినాయి అన్నట్టు వడ్లు. చాలా కాస్ట్ అన్నట్టు, మనిషి కష్టం అన్నట్టు చాలా. ఇంకా చూడండి, ఫైనల్గా వడ్లు అయితే ఇంటికి వచ్చినాయి. ఇప్పుడైతే ఇక వడ్లు ఆల్రెడీ ఇక పోసిపోయిన వడ్లు ఇవి. ఇక ఫైనల్గా వడ్లు అయితే వచ్చినాయి. ఇంకా చూడండి, చాలా హార్డ్ అవుతుంటుండే. ఇంకా వరి నారు పోసిన కాంచి ఒక 4-5 నెలల, 4 నెలల దాకా కష్టం ఉంటుంది మస్తు. దాన్ని చిన్న పాపను కాపాడినట్టు కాపాడితే ఇప్పుడైతే వడ్లు చేతికి వచ్చినప్పుడైతే మామూలు సంబరం ఉండదు. ఇంకా ఎంత కేరింగ్ చేయాలి అంత కేరింగ్ చేస్తేనే అవుతుంది అన్నట్టు. చూడండి, తిండి నిద్ర మానేసిండు 2 రోజుల నుంచి. అసలు మిషన్ కోసమే వెయిట్ అన్నట్టు. అసలు పక్కన పోస్తుంటే అటు మనకి రావడం కోసం చాలా ఇక తిరిగిండు అన్నట్టు. ఫైనల్గా వచ్చింది. ఇంకా కోపిచ్చేసినాం. ఇంకా మార్కెట్కి అయితే తోలుకపోతున్నాం. అయిపోయింది. ఇంకా చూడురి, మస్త్ అంటే మస్తు ఆట ఉంటుంది. ఇంకా ఎన్ని అవుతాయో ఏంటో, ఎకరానికి ఎంత దిగుబడి వచ్చిందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎకరాకొచ్చి మళ్ళా వీడియోలో నేనైతే పెడతాను ఎంత వచ్చింది ఏంటి అని చెప్పేసి. ఇంకా వడ్లు అయితే ఫైనల్గా అమ్మేసినాము. చూడండి, బస్తాలు అయితే వాళ్ళు నింపి పెట్టిర్రు. చూడండి, వీళ్ళైతే ఎండలో కూడా మస్తు కష్టపడుతున్నారు.
హమాలీలకు ఇంత వెయిట్ మొయ్యాలి లారీ మీదకి, చాలా రిస్కే ఉంటుంది వాళ్ళకు కూడా. ఎండనక నీడనక అసలు మస్తు కష్టపడుతున్నారు. ఎవ్వరు వర్క్ వాళ్ళు చేస్తూనే ఉర్రు టకా టకా. ఇక బస్తాలు అయితే నింపేసిన తర్వాత ఒక్కరొక్కరు ఇక లారీకి అయితే ఎక్కిస్తున్నారు. చూడండి, లారీ అయితే మెలగడం అవుతుంది. చాలా అటు కదండి పాపం వీళ్ళ కష్టానికి ఒక లైక్ అయితే ఇవ్వండి. రైతు తర్వాత మళ్ళా కష్టపడేది వీళ్ళు. ఈ బస్తాలు అయితే సపోర్ట్ వేసిర్రు. బస్తాలు కింద నుంచి సపోర్ట్ వేసి ఒక చెక్క పెట్టి అక్కడి నుంచి అయితే మెల్లగా.